హాయ్ ఫ్రెండ్స్, మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ నెల కరెంటు బిల్ని కట్టక్కర్లేదని, ఈ నెలది కూడా వచ్చే నెల కట్టుకోవచ్చని ఆయన అయితే సెప్టెంబర్ నెల కరెంటు బిల్లు చెల్లింపులపై వాయిదా వేయడం అయితే జరిగింది. సో ఇది అందరికీ వర్తించదనమాట, ఇది కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది. ఎవరు కట్టాలి, ఎవరు కట్టక్కర్లేదు, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకండి. ముందుగా వీడియోని ఒక లైక్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి ఇంకా కొన్ని ప్రాంతాల్లో వరద ప్రభావం తగ్గలేదని ఆయన అయితే అన్నారు. సో ఏ ప్రాంతాలు అయితే వరదకి గురయ్యాయో ఆ ప్రాంతాల్లో ప్రజలు సెప్టెంబర్ నెల కరెంటు బిల్ని వసూలు వాయిదా వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఏ ప్రాంతాలైతే వరదకి గురయ్యారో ఆ ప్రాంతాల్లో నివసించే ప్రజలు సెప్టెంబర్ నెల కరెంటు బిల్ని వాయిదా వేసుకుని వచ్చే నెల కట్టుకోవచ్చని ఆయన అయితే వెసులుబాటును అయితే కలిగించారు. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.